వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు, అభిమానానికి మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై అల్పపీడనం ప్రభావం ఉండే అవకాశం పన్నెండో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో ఉంది. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అని నవంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా మనం తెలుగు రాష్ట్రాల రైతుల్ని ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే గడిచిన నాలుగు రోజులుగా వర్షాలు విస్తారంగా అల్పపీడనం ప్రభావంతో అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే ముంచెత్తుతున్నాయి. ముఖ్యంగా నిన్న రాయలసీమలో మనం చెప్పిన విధంగానే వర్షాల గర్జన అయితే చాలా ప్రాంతాల్లో చూడటం జరిగింది. ముఖ్యంగా తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్యతో పాటుగా కడప, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు నిన్న నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో నిన్న కూడా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది మనం చెప్పిన విధంగానే. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు అయితే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల, మిగిలిన చోట్ల కూడా అక్కడక్కడ వర్షాలు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే నిన్న నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో కూడా వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, నల్గొండ, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు, ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ప్రజెంట్ నేను ఈ వీడియో తీస్తున్న సమయం అయితే ఆరు గంటల పది నిమిషాలు అయితే అయింది. ఈ సమయంలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న అమలాపురం, మచిలీపట్నం, అలాగే ఇటు బాపట్ల పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా అమలాపురం కానీ, యానం కానీ, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, ద్రాక్షారామం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఈ ప్రాంతాలతో పాటుగా మచిలీపట్నం, అలాగే జంకిపాలెం పరిసర ప్రాంతాలు, నిజాంపట్నం, అలాగే దివిసీమ, బాపట్ల, పొన్నూరు, రేపల్లె ఈ ఏరియాలు, చీరాల ఈ ఏరియాలో వర్షాలు భారీ మేఘాలతో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఉరుములు కూడా కొంచెం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం సమయంలో ఈ చోట్ల మచిలీపట్నం, అమలాపురం, అలాగే ముఖ్యంగా బాపట్ల పరిసర ప్రాంతాలు, దివిసీమ ఏరియాలో విస్తారమైన వర్షాలు మనం చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మిగిలిన చోట్ల రాయలసీమ, అలాగే దక్షిణ కోస్తా, మధ్యాంధ్ర, అలాగే దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు కొనసాగే అవకాశాలు అయితే ఉదయం సమయంలో అయితే ఉన్నాయి. మిగిలిన చోట్ల కొన్ని చోట్ల ఎండలు వచ్చినప్పటికీ కూడా సాయంత్రం సమయంలో వాతావరణం మారి మళ్ళీ వర్షాలు చూసే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ఈ వీడియోలో ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ తీవ్రమైన నష్టం ఈరోజు జరిగే అవకాశం ఉంది, రైతులు తీసుకోవాల్సిన సూచనలు ఏంటి, అలాగే సలహాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రజెంట్ మనం చూసుకుంటే ఈ రోజు కూడా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో విస్తారమైన వర్షాలు అయితే చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో తక్కువగా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ రెండు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే కొన్ని తేలికపాటి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల జల్లులు ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూస్తాం. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అమలాపురం, యానం, కాకినాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నరసాపురం, భీమవరం ఈ ఏరియాల్లో విస్తారమైన వర్షాలు సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల చూస్తాం. మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. ఇక కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం ఈ జిల్లాల్లో ముఖ్యంగా మాత్రం సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల ఒక గంట రెండు గంటల అతి భారీ వర్షం కూడా చూడొచ్చు. ముఖ్యంగా ఇటు బాపట్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే రేపల్లి ఏరియాలో విస్తారమైన వర్షాలను ఈరోజు చూడటానికి మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. మిగిలిన చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. నిన్న వినుకొండలో వర్షం ఉంటే మిగిలిన చోట్ల కొన్ని గ్రామాల్లో లేవు. అలాగే మిగిలిన ఇంకొక చోట వర్షం ఉంటే ఇంకొక చోట లేదు. కాబట్టి అలాంటి వర్షాలను అయితే ఈ జిల్లాల్లో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే గత నాలుగు రోజులుగా ఎడతెరుపు లేని వర్షాలు మనం చెప్పిన విధంగానే నెల్లూరు జిల్లాని వర్షాలు అల్పపీడనం ప్రభావంతో ముంచెత్తడం అయితే జరిగింది. ఈ రోజు కూడా నెల్లూరు జిల్లాలో వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం సమయంలో ఎండలు వచ్చాయి కదా అని నెల్లూరు వాళ్ళు నిన్న లైవ్లో చెప్పాను, ఎండలు వచ్చాయి కదా అని వర్షాలు ఉండవని చాలామంది అనుకున్నారు. కానీ ఎండలు వచ్చినా కానీ మళ్ళీ వర్షాలు అయితే సాయంత్రం రాత్రికి పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎండని చూసి ఎవరు కూడా నెల్లూరు వాళ్ళు మోసపోకండి, ఎందుకంటే సూర్యుడు మోసం చేసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక తిరుపతి జిల్లా విషయానికి వస్తే తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే అర్ధరాత్రి సమయంలో కొనసాగడం జరిగింది. ప్రజెంట్ కూడా అక్కడక్కడ కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా తిరుపతి జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా అన్నమయ్య కానీ అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, సత్యసాయి, అనంతపురం జిల్లాలో ఈ రోజు కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ముఖ్యంగా సాయంత్రం సమయంలో నిన్న ఏ సమయంలో చూసామో ఆ సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఈ రోజు కూడా ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. కొన్ని ప్రాంతాల్లో మిస్ అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో పడిన చోట్ల విస్తారంగా ఈ రోజు కూడా భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఉదయం సమయం తర్వాత అంటే మధ్యాహ్నం ఆ సమయం నుంచి పుంజుకుని సాయంత్రానికి జోరు పెరిగి సాయంత్రం రాత్రి సమయానికి అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ కొన్ని చోట్ల జల్లు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు పడే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు మాత్రం బాపట్ల, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు, రాయలసీమ దక్షిణ కోస్తాలో వర్షాలు అక్కడక్కడ మోస్తరు నుండి భారీగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్రలోని సముద్రానికి భాగాలకి దగ్గరగా ఉన్న చోట్ల రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం సమయంలో ఎక్కువ వర్షాలను అయితే మనము ఈరోజు చూసే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎండలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమై సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాల గర్జన చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలో తక్కువగానే వర్షాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం మనం ఆల్రెడీ గత పదిహేను రోజులుగా చెప్తున్నాం ఉత్తర తెలంగాణలో ఎలాంటి వర్షాలు ఉండవని. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో తక్కువగానే వర్షాలు ఉంటాయి. మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఎక్కడైనా పడినా కానీ తేలికపాటి జల్లులకి పరిమితం అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, వరంగల్, అలాగే వీటితో పాటుగా హనుమకొండ జిల్లా, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు మాత్రమే జల్లులు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక పావు గంట అరగంట మోస్తరు లేదా భారీ వర్షం కూడా పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తక్కువగానే వర్షాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల మాత్రమే జల్లులకు పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డితో పాటుగా మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరాల్లో చాలా చోట్ల జల్లు పడే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడవచ్చు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు పడటానికి అయితే ఈ రోజు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్, అలాగే వరంగల్ జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి మెదక్ జిల్లాలో వర్షాలు పడటానికి అయితే ఎక్కువగా అయితే జల్లు, అలాగే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట వరకు కూడా భారీ వర్షం ఉంటుంది. మ్యాక్సిమం అయితే భారీ వర్షాలు అయితే ఉండవు, జల్లు మాత్రమే ఎక్కువగా కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకి పరిమితమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఈ రోజు మ్యాక్సిమం ఎక్కువ చోట్ల మళ్ళీ రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, దక్షిణ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. ఎక్కువగా మాత్రం రాయలసీమ, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న బాపట్ల, చీరాల, ఒంగోలు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, అలాగే అమలాపురం పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు చూస్తాం. మధ్యాహ్నం తర్వాత నుంచి మళ్ళీ రాయలసీమలో వరుణ గర్జన చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.